దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన కేసులో ఎమ్మెల్సీ అనంతబాబుకు ఉచ్చు బిగుస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ హత్య జరిగి రెండేళ్లు గడుస్తున్నా కూడా ఆయన పైన ఎటువంటి చర్యలు తీసుకున్న నేపథ్యంలో ప్రభుత్వం మారాక సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు ఈ కేసును రీఓపెన్ చేయమని కోరగా కూటమి ప్రభుత్వం అందుకోసం ప్రత్యేక న్యాయవాదిని ఏర్పాటు చేసింది. ముప్పాల సుబ్బారావు ఈ కేసును టేక్ ఓవర్ చేయబోతున్నారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం చూసాం దళితులపై జరిగినటువంటి దమనకాండ. ఒక పక్క చూస్తే డాక్టర్ సుధాకర్ కావచ్చు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, ప్రొఫెసర్ అచ్చెన్న కావచ్చు, వీళ్ళందరిపైన కూడా కేసులు కూడా రీఓపెన్ కావాలని చెప్పి డిమాండ్ కూడా వినిపించిన నేపథ్యంలో దీనికి సంబంధించి చంద్రబాబు గారు కూడా ఒక హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే ఇప్పుడు ఈ కేసు రీఓపెన్ చేశారు అంటున్నారు. మరి ఇప్పటికైనా ఎమ్మెల్సీ అనంతబాబుని అరెస్ట్ చేస్తారా? సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులకు న్యాయం జరిగే అవకాశం ఉందా? మరొక పక్క చూస్తే స్వయాన జగన్మోహన్ రెడ్డి చెల్లెలు సునీత కూడా వరుస సాక్షులు చనిపోవడం కావచ్చు, అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ రద్దు చేయమని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో మరి ఈ కేసులన్నీ ఏం అవ్వబోతున్నాయి అన్న విషయాలను ఈరోజు చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ఇప్పటి వరకు ఎంపీల మీద, ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద ఎలాంటి కేసులు ఎదుర్కొంటున్నారు, జైలు పాలవుతున్నారు మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఒకానొక సందర్భంలో శాసన మండలి వద్దు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దాన్నే కేంద్ర బిందువుగా చేసుకొని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ మండలిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక పక్క చూసుకుంటే అనంతబాబు కావచ్చు, దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే బొత్స సత్యనారాయణ కావచ్చు, వీళ్ళందరూ కూడా రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు. అయినా కూడా వాళ్ళపైన ఎటువంటి యాక్షన్స్ తీసుకోకుండా వాళ్ళని కంటిన్యూ చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు చట్టసభలు అనేవి ఉండేది చట్టాలు చేయటానికి, ప్రజల్ని భద్రంగా పరిపాలించడానికి, ప్రజల అవసరాలు తీర్చడానికి చట్టసభలు ఉంటాయి. కానీ ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే చట్టసభల్లో చర్చ ప్రజా సమస్యల పట్ల, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల చర్చ జరగటంలా. చర్చ జరుగుతుండేదల్లా ఏంటంటే నువ్వెంత చేసుకున్నావు, నువ్వు తినలేదా, నేను తినలేదా, నేను తింటే తప్పింది, నువ్వు తింటే తప్పింది, ఈ దరిద్రంతోనే పోతుండే. చట్టసభలు ఏంటంటే ఔన్నత్యాన్ని, చట్టసభల యొక్క గౌరవాన్ని అతాపాతాల లోకానికి దించేశారు. ఇది కాదు ప్రజలు కోరుకుంటుండేది. ప్రజలు కోరుకునేది ఏంటంటే చట్టసభలకి ప్రజాప్రతినిధులను పంపించేది శాసనాలు చేసేసి ప్రజల్ని భద్రంగా పరిపాలించమని. కానీ చట్టసభలు అనేవి అబాసుపాలైపోయినాయి. ఎవరో ఒకరు ముందడిగేసి చట్టసభల్లోకి క్రిమినల్స్ని, గోండాలని, స్మగ్లర్లని, తర్వాత హంతకుల్ని కోసం కాదు చట్టసభలు ఉండేది. చట్టసభలు ఉండేది ఏంటంటే ప్రజల కోసం సేవ చేసే వాళ్ళ కోసం చట్టసభలు ఉండాలి. కానీ హంతకులకి, స్మగ్లర్కి, ఆర్థిక ఉగ్రవాదులకి చట్టసభలు వేదికలుగా అవుతున్నాయి. ఈ సెలక్షన్ ప్రాసెస్సే తప్పులు తడగ్గా ఉంది. కాబట్టి ఆలోచన చేసుకోవాలా. ఈ ఎమ్మెల్సీ ఈ పెద్దల సభ అనేది ఎలా తయారైందంటే రాజకీయ పునరావాస కేంద్రంగా తయారైపోయింది. వాళ్ళకి నచ్చినోళ్ళని ఆడ, ప్రజలతో సంబంధం లేనోళ్ళని రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఎవరిని అనుకుంటే వాడిని పంపిస్తున్నారు రాజ్యసభకు కానీ, ఇటు రాష్ట్రాల్లో మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి కానీ. అందువల్ల దీన్ని మార్చాలి, కొన్ని కఠిన నిబంధనలు కూడా తీయాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా అర్థం చేసుకొని ఆర్థిక ఉగ్రవాదుల్ని, ఈడీ కేసులు ఉండేవాళ్ళని, సిబిఐ కేసులు ఉండేవాళ్ళని ఎలక్షన్లో పోటీ శాశ్వతంగా పోటీ చేయకుండా చూసుకోవాలి. కొన్ని ఏంటంటే ఈర్ష్య దేశ కక్షతో పెట్టే కేసులు కూడా ఉంటాయి. కొంతమంది నాయకులు మనకు నచ్చినప్పుడు ఏమవుద్దంటే వాళ్ళ కాలంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద, వీళ్ళ కాలంలో ఉన్న వీళ్ళ మీద అంటారు. అంటే సీటు మీదే ఉంటుంది సత్యమేవ జయతే అని. అది సత్యం ఉండదు, పాడు ఉండదు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మంచి పేరు పెట్టారమ్మా ఆ గంజాయి స్టార్కి. ఇప్పుడు గంజాయి స్టార్కి జూనియర్ జగన్కి ఎంత మంచి పేరు పెట్టారు. అనంత అంటే విశ్వము, సత్య సత్య మార్గంలో నడుస్తాడని చెప్పి, ఉదయ భాస్కర్ అంటే భాస్కర అంటే సూర్యుడు అని అర్థం, ఉదయించే సూర్యుడి పేరు. అనంత జగతికి నాయకుడై నడిపిస్తాడు అనుకుంటే ఈ గంజాయి స్టార్ అయి మనుషులు చంపుతాడు అనుకుంటే ఈ పేరు పెట్టేవాళ్ళు కాదు. వాడికి ఏ నరకాసురుడో, ఏ రావణాసురుడో, ఏ భస్మాసురుడో, ఏ మహిషాసురుడో, కలికాల జగనాసురుడో అని పేరు పెట్టుండేవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు నామకరణం మంచిగా చేసిండు కాబట్టి వాడు బతుకు అలా అయిపోయిందన్నమాట. ఒక పెద్దల సభలో ఉన్నటువంటి ఒక గంజాయి స్టారు, ఒక గంజాయి స్మగ్లరు గవర్నర్ అయినా యాక్షన్ తీసుకోవాలా. వాడి మీద గవర్నర్ అయినా కాబట్టి జడ్జి గారు కూడా త్వరితగతిన ఎగ్జామినేషన్ చేసి ట్రయల్ రన్ నడిపించి ఇటువంటి వాళ్ళకి త్వరితగతిన శిక్షలు పడుతుంటే రెండో వాడికి భయం ఉంటుంది. ఇదంతా లోపమంతా న్యాయ వ్యవస్థది. పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఇకనైనా కళ్ళు తెరిచి చట్టం ముందు దోషులు నిలబెట్టి శిక్షింపబడకపోతే న్యాయస్థానం అనేది చేయాల్సిన పని రాజకీయ పార్టీలు చేయాల్సిన పని కాదు ఇదంతా. మాలాంటి వాళ్ళం మాట్లాడటం వరకే. ఏమవుతుంది అల్టిమేట్గా న్యాయస్థానంలో చేయాలి. ఎగ్జామినేషన్ చేసి తర్వాత ఏం చేయాలి, కింద కోర్టు వాడు రేపు అంటాడు, డిస్టిక్ కోర్టులో శిక్ష పడితే మళ్ళీ హైకోర్టు అంటాడు, హైకోర్టుకు పోతే మళ్ళీ సుప్రీంకోర్టు అంటాడు, సుప్రీంకోర్టు అంటే మళ్ళీ రాష్ట్రపతి దాకా పోయి కాలాతీతం అయిపోద్ది. తర్వాత జడ్జిమెంట్ వచ్చినాక వాడు చచ్చుంటాడో బతికుంటాడో కూడా ఎవడికి తెలియదు. అలాంటి జడ్జిమెంట్లు మనం ఎన్నో చూసున్నాము. భూపాల్ గ్యాస్ సంఘటనే చూసాం, భూపాల్ ట్యాజరే చూసినాం. కాబట్టి భారతదేశంలో న్యాయ వ్యవస్థ ప్రజెంట్ ఏంటంటే అందరికి కూడా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోయారు. కానీ ఉన్న వ్యవస్థని మనం రక్షించుకోవాలి, ఆ వ్యవస్థలో ఉన్న దోవనే మనం పోవాలి. కాబట్టి ఇంక తప్పదు. ఈ ప్రభుత్వాలు ఏంటంటే ఎవరో ఒకరు మంచి వాళ్ళు దొరక్కపోతారా అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. సరే, ఏది మంచి వచ్చాడు, కేసు రీఓపెన్ చేశారు, రీఇన్వెస్టిగేషన్ చేస్తారు. త్వరితగతిన రాక్షస తత్వం, అసుర లక్షణాలు కలిగిన ఆ గంజాయి స్టార్కి, ఆ జూనియర్ జగన్కి శిక్ష పడాలా. ఆ చనిపోయిన అబ్బాయికి వాళ్ళ కుటుంబానికి కూడా ఆత్మశాంతి చేకూర్చాలా. వాడిని శిక్షించకపోతే రాక్షసులు పెరిగిపోతారు, రాజ్యం అల్లకల్లోలం అయిపోద్ది. దుష్టుల్ని దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించమని నేను కోరుకుంటున్నాను.